రండి. ఏం చెప్పాలి మేడం గురించి, మాట రావట్లేదు నాకు. 8 పాటలు ఇచ్చాను. 8 పాటలు నేర్చుకొని ప్రాక్టీస్ చేసి విద్యార్థిలాగా ఎక్కడ ఒక్క చిన్న మిస్టేక్ అన్న దొరుకుతుందేమో అని చూశాను. ఒక్క మిస్టేక్ అన్న ఎంత పర్ఫెక్ట్ అంటే నేను 100% ఎక్స్పెక్ట్ చేస్తే 200% పాడారు మేడం. నిజంగా డెడికేషన్, నిజంగా హ్యాట్స్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్. ఇవాళ అసలు భోజనం చేయబుద్ధి కావట్లేదు నాకు, అంత అద్భుతంగా పాడిన. Many many thanks.
నాన్న, నా ట్రాక్ మీసం మెలేసింది వాళ్ళ.
ట్రాక్తో పోటీ పడి పాడారు. ఎక్కడ చెప్తూనే ఒక చిన్న వీసమత్తు దొరుకుతుందేమో అని చూశాను. ఎక్కడ నాకు ఎంత ఎంత ఆనందంగా ఉందంటే కడుపు నిండిపోయింది నాకైతే.
ఇదంతా క్రెడిట్ శ్రీనివాసరావు గారిదేనండి, అన్నయ్య గారిదే, ఖచ్చితంగా అన్నయ్య గారిదే. ఎందుకంటే అసలు నా మీద నమ్మకంతో అభిమానంతో మేడం ఈ పాటలు మీరు పాడాల్సిందే, మీరు ప్రాక్టీస్ చేయండి అని నాకు ఇచ్చారు. దానికి నేను చాలా ఉప్పొంగిపోతున్నాను చెప్పాలంటే. ఆ నమ్మకం నా మీద ఉంచారు. నేను నిజంగా, ఎందుకంటే వాళ్ళు మహానుభావులకు చాలా గొప్పగా పాడారండి. దానిలో ఒక వంతైనా మనం న్యాయం చేయాలి కదా. ఆయన ఇచ్చినందుకు ఆయన పేరు నిలబెట్టాలి. నేను నాకు ఇచ్చిన క్రెడిట్ ఆయన నేను నిలబెట్టాలి ఆయన. అవును అవును. ఇవాళ నేను పాడిన 8 పాటల్లోండి ఒక్క పాట నేను పాత పాట, అంటే నేను ఇంతకుముందు పాడిన పాట, మిగిలిన పాటలన్నీ ఇక్కడ నేర్చుకుని పాడినవేనండి. నేను చాలా ఆనందపడతాను అందుకని ఈ ప్రోగ్రాం రావడానికి. Thank you so much sir, నాకు ఇంతటి సదవకాశాన్ని కలిగించినందుకు చాలా ఆనందంగా ఉంది నాకు కూడా. ట్రాక్స్ అద్భుతం. Thank you sir, thank you one and all.
చక్కగా పాటలతో పాటు మాటలు కూడా బాగున్నాయండి అందరివి వినడానికి. చాలా బాగుంది ma'am, thank you so much. Yes.